మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. సొంత నియోజకవర్గం కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటన రెండో రోజు కూడా సందడిగా సాగింది. ప్రజల నుంచి నేరుగా ఆయన వినతి పత్రాలు స్వీకరించారు. చంద్రబాబును చూసేందుకు జనం తరలివచ్చారు. స్థానిక ఆర్ఎన్బీ గెస్ట్ హౌస్ లో బస చేసిన ఆయన నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వారిని పలకరించారు. అర్జీలు తానే స్వయంగా తీసుకున్నారు. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కుప్పం వచ్చిన చంద్రబాబు మరో జన్మలో కూడా తనకు కుప్పంలోనే పుట్టాలని ఉందన్నారు. కుప్పం ప్రజలపై వరాల జల్లు కురిపించారు. ఔటర్ రింగ్ రోడ్డు వేస్తామని, అన్ని రోడ్లు అభివృద్ది చేస్తామని చెప్పారు. కుప్పం మున్సిపాలిటీకి 100 కోట్ల రూపాయలకు పైగా నిధులను కేటాయిస్తామన్నారు. నియోజకవర్గ పరిధిలో 4 మండలాలకు 10 కోట్ల రూపాయల చొప్పున కేటాయిస్తామన్నారు. ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామని, కుప్పంను పచ్చదనానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తామని ప్రకటించారు చంద్రబాబు. రాబోయే కాలంలో అన్నీ మంచి రోజులే అని, కానీ సమస్యలు కూడా అనేకంగా ఉన్నాయని, తాను మోయలేనంత భారముందని, ఖజానా అంతా ఖాళీ అయిందని, పాలన ఎలా చేస్తారని అంటున్నారని అన్నారు. అయినప్పటికీ తనకు నమ్మకముందని, తనకు మనోధైర్యం ఉందని, ఎన్ని కష్టాలైనా పడతా అని అన్నారు. ఏపీని అభివృద్ది పథంలో నడిపిస్తామని సీఎం చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. కాగా సీఎంగా ఉన్నా, ప్రతిపక్ష నేతగా ఉన్నా కూడా చంద్రబాబు కుప్పంను పట్టించుకోలేదని గతంలో వైసీపీ తీవ్ర ఆరోపణలు చేసింది. కుప్పం ప్రజలకు హంద్రీనీవా నీటినిచ్చింది కూడా జగనేనని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా చంద్రబాబు సొంత నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు. పెద్ద ఎత్తున కుప్పంలో అభివృద్ది కార్యక్రమాలు చేపట్టేందుకు ఆయన ప్రణాళికను సిద్ధం చేశారు.